సో ఆ గేటు ఈ గేటు మంది ఇక్కడ మధ్యలో వేరే వాళ్ళ భూమి ఉంది, అందుకే కొంచెం దారి వదిలినారు అన్నట్టు. ఇవన్నీ ఖర్జూర చెట్లు.
ఇప్పుడు డాక్టర్ కిషన్ చంద్ర మందులు వాడుతున్నారా మీరు మొత్తం?
ఇంత ముందు నేను OWDC ఒకటే వాడినా సార్, ఇప్పుడు ఏం వాడట్లేదు. నేను వాడుకోవచ్చు, చాలా మంది వాడుకుంటున్నారు.
అది వాడుతున్నాం.
ఓకే, మంచిది.
అది వాడుతున్నాం.
మంచిదే సార్, బాగా వస్తున్నాయి కదా. వాడాలి. ఇవి వచ్చేసి ఖర్జూర చెట్లు అండి, రోడ్డుకి వేసినటివి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేడం?
ఇవి 5 సంవత్సరాలు అయింది.
అంటే క్రాప్ ఎన్ని రోజులకు వస్తుంది?
క్రాప్ వచ్చింది 4 సంవత్సరాల. ఇది కొంచెం పెద్ద చెట్లు తెచ్చి పెట్టినారు మాకు. ఇప్పుడు 2 సంవత్సరాలు వచ్చినాయి క్రాప్. ఈ సంవత్సరం కూడా క్రాప్ బాగా వచ్చింది, అయిపోయింది. ఈ పక్క ఉన్నది ఆవుల గడ్డి, హెడ్జ్లూసన్.
ఏ మంత్లో వస్తాయి మేడం క్రాపింగ్? ఏ మంత్లో స్టార్ట్ అవుతుంది గొల్లలు?
ఇవి మనకు ఏప్రిల్ మార్చి ఫ్లవరింగ్ వస్తుంది సార్, ఇంకా ముందే వస్తుంది. దాన్ని మనం కొంచెం పాలినేషన్ చేసుకోవాలి. మేలు ఫీమేల్ ఫ్లవరింగ్ వస్తుంది అన్నట్టు.
ఒకటే చెట్లు ఉంటుందా మేడం?
ఆహాహా ఆహా ఫీమేల్ చెట్లు కొన్ని ఉంటాయి, మేల్ చెట్లు కొన్ని ఉంటాయి. అక్కడ చెప్తా మీకు నిలబడి, అందరికీ అర్థం కావాలి. చెప్తాను సార్. అక్కడ గోబర్ గ్యాస్ దగ్గర నిలబడదాము, అక్కడ అన్ని దాని గురించి దీని గురించి మొత్తం చెప్తాను. డ్రాగన్ లో ఖర్జూరా ఇంటర్ క్రాప్.
అంటే వన్ ఇయర్లో ఒకటేసారి క్రాప్ వస్తుంది ఇది?
ఖర్జూర ఒకటే సార్, మామిడి లాగా.
ప్రతి ఒక్కటి మామూలుగా అంటే ఏ మంత్లో వస్తుంది మేడం?
ఒకటే
ఏ మంత్లో క్రాప్ వస్తుంది
ఏది సార్? మనకు మ్యాంగో టైం అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది.
ఖర్జూరా?
మామిడి అయిపోయినాక జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. చెప్తాను, ఇక్కడ చెప్తా. అందరు ఇక్కడ నిలబడతారా? అందరూ ఇక్కడ నిలబడితే నేను అక్కడ నిలబడి చెప్తాను. ఇక్కడ రండి సార్, అందరు ఇటు రండి.
చుట్టూ తిరగండి.
బాగున్నారా? పిల్లలు కూడా వచ్చారా? ఇటు నడవండి, ఇటు రండి, అందరు ఇటు రండి.
మేడం, మీ ఖర్జూరాలు మేల్ ఫీమేల్ క్రాస్ చేయాలా?
ఖచ్చితంగా క్రాస్ చేయాలి. మేల్
డైరెక్ట్ కాసేటివి ఉన్నాయా మేడం ఖర్జూరా?
కాస్తాయి కానీ ఎక్కువ ఇంకా తేనెటీగలు అవి బాగుండాలా. ఒక్కొక్క.